హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారం. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము పుట్టపర్తిలో జరిగిన సంగీత ధ్యాన యజ్ఞం మొదటి రోజు తెలుసుకున్నాం కదా, ఈరోజు రెండవ రోజు. ధ్యానం వలన ఆత్మజ్ఞానం వస్తుంది. ధ్యానం యొక్క ధ్యేయం ఆత్మానుభవం. శరీరానికి అనుభవం ఉంది కానీ మనకు ఆత్మానుభవం అదనంగా కావాలి. ఆ ఆత్మానుభవానికి చేయవలసిన కార్యక్రమమే ధ్యానం. భగవద్గీతలో కృష్ణుడిని ఎవరయ్యా నువ్వు, ఏమిటయ్యా నువ్వు, నువ్వు నాకు అర్థం కావట్లేదు అని అర్జునుడు అడిగాడు. అహం ఆత్మ గుడాకేశ అని సమాధానమిచ్చాడు కృష్ణుడు. గుడాకేశ అంటే నిద్రను జయించినవాడు, వాడే ఆత్మను తెలుసుకుంటాడు. డస్సిపోయిన శరీరానికి నిద్ర ఎంత అవసరమో డస్సిపోయిన ఆత్మకు ధ్యానం అంత అవసరం. అర్జునుడి శరీరం బాగుంది, కానీ ఆత్మ డస్సిపోయి ఉంది, విషాదభరితమై ఉంది. నా గురువును, తాతగారిని, అన్నదమ్ములను చంపాలా, వాళ్ళు అన్యాయం చేశారని చంపాలా అనుకుంటూ అక్కడ అర్జునుడి ఆత్మ డస్సిపోయి ఉంది. అదే సమయంలో కృష్ణుడి ఆత్మ అలసిపోలేదు, నీరసంగా లేదు, సాహసంగా ఉంది, సరసంగా ఉంది. శరీరం ఇక్కడే ఉంటుంది, ఆ నేను మాత్రమే వెళ్తుంది. ఈ మేను వేరు, ఆ నేను వేరు. ఈ మేనుకు చావుంది, ఆ నేనుకు చావు లేదు. ఆ నేను ఇక్కడ చక్కగా ఆటలాడి పైకి వెళ్తుంది. ఒకవేళ నువ్వు జయించావా, ఇది అంతా నీకే. అందుకే యుద్ధాయ కృతనిశ్చయ అని అర్జునుడికి ఉపదేశించాడు శ్రీకృష్ణుడు. డస్సిపోని, అలసిపోని, నీరసపడని ఆత్మ. అర్జునుడు ఒకప్పుడు బాగానే ఉంటాడు, ఒకప్పుడు డస్సిపోతాడు. మామూలు సమయాల్లో బాగుంటాడు, కీలక సమయాల్లో డస్సిపోతాడు. ఎందుకంటే ధ్యానం లేదు కనుక. తాను ఆత్మ అని సైద్ధాంతికంగా తెలిసిన ప్రాక్టికల్గా ధ్యాన అనుభవం లేదు, ఆత్మానుభవం లేదు. శ్రీకృష్ణుడికి ప్రాక్టికల్గా ధ్యానానుభవం ఉంది, ఆత్మానుభవం ఉంది. ధర్మంలో వీరిద్దరికీ తేడా లేదు, ధ్యానంలో తేడా ఉంది. ధర్మం అంటే చేయవలసిన కర్తవ్యం. నీ కర్తవ్యం ఇప్పుడు అందరినీ చంపాలి. ధర్మానికి రక్త సంబంధాలతో పని లేదు. ఇక్కడ ఈ భూమండలంలో ఏ నష్టం జరిగినా, పరువు పోయినా, శుభం జరిగినా, అశుభం జరిగినా ఆత్మ హాయిగా ఉంటుంది. భౌతిక జన్మ ఆత్మ యొక్క ఆట కదా. ఈ జగత్తు సర్వాత్మ యొక్క ఆట కదా. ఆటలో ఒకసారి ఓడిపోతాం, ఒకసారి గెలుస్తాం. ఓడిపోని గెలవని ఆట ఉంటుందా? పాటలో ఒక్కొక్కసారి అపస్వరం వస్తుంది, ఎవరికైనా వస్తుంది. కానీ ఆ అపస్వరానికి, ఆ ఓడిపోవడానికి ఆత్మ నవ్వుకుంటుంది, ఏడవదు. మనం ఓడిపోయాం ఆటలో, ఎంతో బాగా ఆడావయ్యా, నీ దగ్గర నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉంది అనుకుంటాడు ఓడిపోయినవాడు. పాటలో అపస్వరం వస్తే ఇంకా అభ్యాసం బాగా చేయాలని కోరుకుంటాం. అంతేగాని ఒక అపస్వరం వస్తే నేను ఆత్మ అని తెలుసుకున్నవాడు ఆత్మహత్య చేసుకోడు. ఎందుకంటే ఆత్మకు హత్య లేదు. సకల ప్రాణికోటిలో ఆత్మగా మొట్టమొదట ఉన్నవాడిని, మధ్యలో ఉన్నవాడిని, అంతంలోనూ ఉన్నవాడిని అని శ్రీకృష్ణుడు తెలిపాడు. ఆత్మ ఆది, అనాది, ఆత్మ అంతం, అనంతం, మధ్యమం. అది మనమందరం అయి ఉన్నాం. సకల ప్రాణికోటి, ప్రతి చెట్టు, ప్రతి పుట్ట, ప్రతి దోమ, ప్రతి ఏనుగు, ప్రతి మనిషి ఆత్మయై ఉన్నాయి. ఈ సంగతి ప్రతి పుట్టకు తెలుసు, ప్రతి జంతువుకు తెలుసు, ప్రతి చెట్టుకు తెలుసు, కేవలం మానవుడికి తప్ప. కనుక ఎక్కడా ఏ చెట్టు ఏడవదు. అక్కడ ఆత్మ డస్సిపోదు, అలసిపోదు. తాను ఆత్మ అని తెలుసుకునే ఉంది. శరీరవత్ జీవితాన్ని జీవిస్తుంది. గెలిచినా ఓడిపోయినా ఏ జంతువు కూడా ఏడవదు. ఏ జంతువు ఆత్మ అయినా అది డస్సిపోని అలసిపోని ఆత్మ, నిరామయమైన ఆత్మ. ధ్యానం చేయని అర్జునుడు మొగ్గలాంటివాడు. ధ్యానం చేసిన ఆ కృష్ణుడు ఒక మహావికసిత పుష్పం. పుష్పం ఫలమై ప్రసాదం వస్తుంది. మనం విన్న గీతా శ్లోకాలు కృష్ణ ప్రసాదమే. ఆయన ఫలమైతే మనం దాన్ని భుజిస్తున్నాం కదా. పచ్చి కాయలైతే మనం భుజిస్తామేమిటి? ఓ మొగ్గ ముకులించుకుని ఉంది, ఓ పుష్పం వికసితమై ఉంది. ధ్యానం చేయని ఆత్మ ముకులించుకుని ఉంది. ఎంతెంత ధ్యానం చేస్తామో అంతంత విప్పారుతాం. ఈ విప్పారటానికి అంతం లేదు. ఆ సహస్ర దళకమల రేకులు సతతం విచ్చుకుంటూనే ఉంటాం. సహస్ర దళకమలం అంటే వెయ్యి రేకులు అని కాదు, అనంతకోటి అని అర్థం.
ఎంతెంతగా ధ్యానం చేస్తామో అంతంతగా రేకులు విచ్చుకుంటూనే ఉంటాయి. అంతంత మనం విస్తారంగా, విశాలంగా, ప్రకాశంగా అవుతూనే ఉంటాం. పుట్టపర్తి ఎంతో విశేషమైన స్థలం. ఇక్కడ మనం కలుసుకోవడం, ధ్యానం చేయటం మరింత విప్పారడం కోసం, మరింత వికాసం కోసం. ఎంతగా విప్పారుతామో అంత శోభ మనకు వస్తుంది. పువ్వుకు శోభ ఉంది, పరిమళం ఉంది. అంత పరిమళభరితం అవుతాం, అంత శోభాయమానంగా విరాజిల్లుతాం. ధ్యాన అభ్యాసం అనంతం, ఆత్మానుభవం అనంతం, ఆత్మ యొక్క శోభ, పరిమళం, వికాసం అనంతం. శరీరవత్ రెండు రొట్టెలు చేసుకోవాలి, తినాలి. పొద్దునొక రొట్టె, రాత్రి ఒక రొట్టె. మిగతా సమయాల్లో ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఆటలు, పాటలు, విద్యలు, కళలు. ఆత్మను తెలుసుకున్నవాడికి భవిష్యత్తు చింత పోతుంది. ఎందుకంటే భవిష్యత్తు అంతా బంగారమే. పుట్టక ముందంతా బంగారం నుంచే వచ్చాం. ధ్యానులకు రేపటి గురించి చింత లేదు, నిన్నటి గురించి బాధ లేదు. వర్తమానంలో నేర్చుకోవడాలు, వర్తమానంలో జీవించడాలు మనం అందరి నుంచి నేర్చుకోవాలి. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.